సిఐటియు జిందాబాద్, సిఐటియు వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత జిందాబాద్, సిఐటియు జిందాబాద్, సిఐటియు. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే.
అదే వాయిస్ కంటిన్యూగా వస్తుంది, నువ్వు పోయి ఆడ పోయి చేయి ఎత్తి నిలబడుకోపో.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే. ఇప్పించాలి బ్యాంకు రుణాలను. ఇప్పించాలి బ్యాంకు రుణాలు వెంటనే. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికులు.
నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న అన్ని విభాగాల కార్మికులు, ఉద్యోగులు తీవ్రమైనటువంటి సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఈ విషయం మీద కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కమిషనర్ గారు, కలెక్టర్ గారు కొత్తగా వచ్చారు. వారికి అర్జీలు సమర్పించాం. ఇప్పటికే మూడు నాలుగు దఫాలు అర్జీలు సమర్పించాం. కనీసమైనటువంటి సమస్యలు అర్జీలు అయితే సమర్పించాం, పరిష్కరిస్తామనేటటువంటి మాట చెప్తున్నారు. నామమాత్రమైన చర్యలు కూడా పరిష్కారానికి తీసుకోలేదు. కార్మికులందరికీ కూడా ఏ రకమైన ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు కావడంలో వాళ్ళ జీతాల్లో పట్టుకున్నటువంటి డబ్బులతో ఈఎస్ఐ ఒక నెలకి లక్షల రూపాయలు వాళ్ళ జీతాల్లో డబ్బులు కట్ అవుతున్నాయి. ఒక్క రూపాయి పారాసెటమాల్ ట్యాబ్లెట్ కూడా వాళ్ళకి అందడంలా. లక్షలాది రూపాయలు ఏదన్నా వాళ్ళకి ప్రమాదం జరిగినా, జబ్బులు వచ్చినా ప్రైవేట్ హాస్పిటల్కి పెడుతున్నటువంటి పరిస్థితి. అట్లాగే పనిలో ఈరోజు జనాభా భారీగా పెరిగింది, నగరం భారీగా పెరిగింది. కార్మికుల సంఖ్య మాత్రం గత ఇరవై సంవత్సరాల క్రితం ఎంత ఉందో ఇప్పుడు కూడా అంతే ఉన్నటువంటి పరిస్థితి. చేసేవాళ్ళకన్నా వెనక నిలబడి చూసే వాళ్ళ సంఖ్య, పెత్తనం చేసేటటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుంది. ఎందుకంటే రాజకీయ నాయకుల ద్వారా పార్టీలు మారినప్పుడు, అధికారాలు మారినప్పుడు కార్పొరేటర్ల మనుషులు, ఎమ్మెల్యేల మనుషులు, వాళ్ళ పిఏలు, వాళ్ళ డ్రైవర్లు, వాళ్ళందరూ కూడా ఇక్కడ జీతాలు తీసుకునేటటువంటి పరిస్థితి పెరిగిపోయింది. సంఖ్య చూస్తే పద్నాలుగు వందలు ఉంటే వాళ్ళలో పనిచేసే వాళ్ళు మాత్రం ఏడు వందలే ఉంటున్నారు. అందుకని ఈ రకంగా కార్మికులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. విజయవాడలో మొన్న వరదలు వస్తే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి నూట యాభై నుంచి రెండు వందల మంది దాకా వెళ్ళి అక్కడ పది రోజులు పైగా ఉండి నిద్ర ఆహారాలు మాని, ఆహారం లేకపోయినా అక్కడ ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురైనా వాళ్ళకి సేవ చేసి వచ్చారు. సేవ చేసినటువంటి కార్మికులు కొందరు గాయపడ్డారు. గాయపడిన వాళ్ళకు కూడా ఏ రకమైన సెలవు కానీ, అదనపు జీతం కానీ, వారికి వైద్య సదుపాయం కానీ ఏ రకమైనటువంటిది కల్పించాల. ప్రత్యేకించి కార్మికుల మీద వేధింపులు టార్గెట్ చేసి మరి సెక్రటరీలు, ఇన్స్పెక్టర్లు, మేస్త్రీలు కొంతమంది ఉద్దేశపూర్వకంగా పనిచేసేటటువంటి వాడే ప్రశ్నిస్తాడు, ప్రశ్నించాడని చెప్పి వేధింపులు చేస్తూ ఉన్నారు. ఒక మస్టర్లో నలభై మంది యాభై మంది కార్మికులు ఉంటే ఇరవై మంది ఇరవై ఐదు మందే చేస్తున్నారు. రెండు అటెండెన్స్ రిజిస్టర్లు మెయింటైన్ చేసేటటువంటి పరిస్థితి. వీళ్ళు ఆ మస్టర్లో పనిచేసినటువంటి ఒక వార్డులో ఎంతమంది కార్మికులు ఉన్నారని ఆ మస్టర్ పాయింట్ల దగ్గర ఆ కార్మికుల యొక్క జాబితాని, అట్లాగే హాజరు యొక్క వివరాలని సంబంధిత అధికారి సంతకంతో డిస్ప్లే చేయమని చెప్పి గత వికాస్ మర్మత్ గారు అవన్నీ కూడా ఆదేశాలు జారీ చేశారు. పండగ సెలవులు, వారాంతపు సెలవులు ఇవన్నీ కూడా ఇవ్వమని ఆదేశాలు, రాతపూర్వక ఆదేశాలు జారీ చేశారు. బ్యాంకు రుణాలు ఇచ్చేటటువంటి సమయంలో చివరిలో ఆ వికాస్ మర్మత్ గారు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు. కొత్త అధికారులు వచ్చారు. వీళ్ళకి చెప్తుంటే ఇంతవరకు స్పందన లేదు. ఇది సరైనటువంటి చర్య కాదు. తక్షణమే మున్సిపల్ కమిషనర్ గారు కానీ అధికారులు కానీ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి కనీస సౌకర్యాలు, కనీస సమస్యలు పరిష్కరించేదానికి తగు చర్యలు చేపట్టాలి. విధిలేని పరిస్థితుల్లో ఈరోజు నిరసన ద్వారా ఈ సమస్యలు పరిష్కరిస్తారని తెలియజేస్తున్నాం. నెల్లూరు జిల్లాకే మున్సిపల్ శాఖ కూడా కేటాయించారు. పొంగూరు నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రులుగా ఉన్నారు. వారిని కూడా త్వరలో కలిసి ఈ విషయాలన్నీ కూడా వివరిస్తాం. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకి మౌలిక సదుపాయాలు, మంచినీటి సరఫరా, పారిశుధ్యం, డ్రైనేజీ, వీధి లైట్లు, ఇటువంటి సౌకర్యాలు అందాలన్నా, అభివృద్ధి జరగాలన్నా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసే కార్మికులు, ఉద్యోగులు సంక్షోభంలో ఉంటే, వాళ్ళ సమస్యల సుడిగుండంలో ఉంటే అది సాధ్యం కాదు. కాబట్టి తక్షణమే యుద్ధ ప్రాతిపదికన కార్మికులు, ఉద్యోగుల సమస్యలు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి ఉన్నతాధికారులు కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ జోక్యం చేసుకొని వెంటనే పరిష్కరించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
మున్సిపల్ కార్మికులకు ప్రధానంగా కార్మిక చట్టాలను అమలు చేయాలి. అలాగే చట్టపరంగా ఉన్నటువంటి వారి యొక్క సెలవులను వారికి ఉపయోగించుకునే విధంగా చేయాలి. ఈరోజు కొంతమంది సెక్రటరీలు మీకు సెలవులే లేవు, మీరు డైలీ పని చేయాలా అనే తీరులో మాట్లాడుతున్నారు. అట్లా కాకుండా ఖచ్చితంగా కార్మికులకు ఉన్నటువంటి సెలవులను వాళ్ళకి మంజూరు చేసే విధంగా చర్యలు చేపట్టాలా. అలాగే వరదల సందర్భంగా విజయవాడకి వెళ్ళి అక్కడ పనిచేసినటువంటి కార్మికులందరికీ ఒక నెల జీతం బోనస్గా ఇవ్వాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ వడ్డీ వ్యాపారస్తుల కబంధ హస్తాల నుంచి కార్మికుల్ని కాపాడాలంటే వారికి వెంటనే బ్యాంకు రుణాలను మంజూరు చేయాలని చెప్పి సిఐటియుగా మేము కోరుతున్నాం.
కార్మికులు అంటే చెత్త ఎత్తేదానికి తప్పనించి విలువ లేకుండా ఉంది. పంది చచ్చిపోయినా మేమే ఉండాలా, కరోనా వచ్చినా మేమే ఉండాలా, వరదలు వచ్చినా మేమే ఉండాలా. ప్రతి దానికి మున్సిపల్ కార్మికులను ఉపయోగించుకుంటారు. వాళ్ళకి రావాల్సినవి మాత్రం, ఎందుకంటే అనగబడిన జాతుల్లో వచ్చిన వాళ్ళు కాబట్టి వీళ్ళు, అందుకని చిన్న చూపు చూస్తారు. ప్రతిదానికి మాత్రం మేము ముందుండాలా, వీళ్ళకి రావాల్సిన మాత్రం అమలు చేసే దాంట్లో మాత్రం అనుకుంటారు. గత ప్రభుత్వం హామీ ఇచ్చింది పండగ పండగ అడ్వాన్స్ వెయ్యి రూపాయలు ఇప్పటికి లేదు. ఈ ప్రభుత్వం వచ్చి హామీలు చేసి ఇచ్చింది ఇది. ఇంత ముందర కమిషనరు నైంటీ పర్సెంట్ ప్రతి ఒక్కరికి ఈ రోజు మన సీఎల్లో అన్ని తీసుకున్నామంటే ఆయన పుణ్యం పాపం. వికాస్ కమిషనర్ గారు అడ్మిట్ అయ్యి కమిషనర్ మేము ఎక్కడ చూడాల. విఐసి ప్రాబ్లం ఉన్నా విఐసి అప్పటికప్పుడు ఇక్కడ తీపిచ్చాడు. పిఎఫ్ ప్రాబ్లం ఉన్నా వాళ్ళందరినీ ఇక్కడ పిలిపించి మూడు రోజులు క్యాంపు పెట్టి తీపిచ్చాడు. ప్రతి ఒక్కరికి అమలు చేశాడు. మనం ఇప్పుడు వచ్చిన కమిషనర్ అయితే పది దఫాలు చెప్తున్న అపాయింట్మెంట్లు ఇట్లా ఏం చెప్పట్లా, అర్జీలు ఇస్తే అన్నీ చేసేస్తా అంటున్నాడు. ఏ ఒక్కటి ఇంతవరకు చేసింది లేదు. ఏమయ్యా రెండు వేల తొమ్మిది నుంచి బ్యాంకుల్లో తీసుకున్నాం, అంతకుముందు చేతికి తీసుకున్నాం డబ్బులు సొసైటీ ఇచ్చి బ్యాంకుల్లో తీసుకున్నాం. ఇన్ని సంవత్సరాల నుంచి ఒక మాట చెప్పి మా మా సంస్థకు సంబంధించిన పనిచేసే వాళ్ళకి బ్యాంకు రుణాలు ఇవ్వకూడదని ఒక మాట చెప్పలేరు కమిషనర్ గారు. అప్పుల బాల నుంచి మేము కూడా బయటపడతాం కదా, ఆ ఒక్క చిన్న సాయం కూడా చేయలేరా? ఏమంటే ఓన్లీ వీళ్ళు పని చేయించుకునే వరకైనా మున్సిపల్ కార్మికులు అంటే ఎట్ట ఎంత ఘోరమైనా సరే ఆడ ఏం ఏముందన్నా సరే కావాలంటే మున్సిపాలిటీ కార్మికులు ఉండాలా. కరోనా టైంలో మంచినీళ్ళు ఇచ్చే దిక్కుగా లేకుండా ఎంత సేవలు చేసింది తెలుసా? మోడీ తెగేసి కాలు కడిగి నెత్తిన జరుపుకున్నాడు. ఏమి ఇస్తాడు ఏమి ఇస్తాడు అనుకున్నాడు, ఏమి లే ఆయన కాడ. వచ్చే వాళ్ళందరూ మన వాడుకొని వదిలేసే వాళ్ళు తప్పనించి ఎవరు కానీ పారిశుద్ధ కార్మికుల గురించి గట్టిగా పట్టించుకోవట్లేదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మాకందరికీ న్యాయం చేయమని చెప్పేసిగా ఈ మున్సిపల్ కార్మికులు నెల్లూరు నుంచి తెలియజేస్తున్నాం. ఇది కానీ గట్టిగా కమిషనర్ గారు చర్యలు తీసుకోకపోతే ఉద్యమం ఇంకా పెద్ద ఎత్తుగా చేస్తామని చెప్పి తీసుకున్నాను. నెల్లూరు రూరల్ కార్యదర్శి దేశమూర్తి.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ వద్ద సిఐటియు పిలుపు మేరకు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఏదైతే కార్మికుల సమస్యలను పట్టించుకోకుండా ఎన్నో దఫాలుగా మేము అర్జీలు ఇచ్చినా కానీ దాన్ని పరిష్కరించకుండా ఉన్నందువలన ఈరోజు నిరసన కార్యక్రమం అనేది తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా కార్మికులకు బ్యాంకు రుణాలు అనేది ఎన్నోసార్లు మనం అర్జీలు ఇవ్వడం జరిగింది. గత కమిషనర్ గారు వికాస్ మర్మత్ గారు నైంటీ పర్సెంట్ ఆ ప్రాసెస్ని కంప్లీట్ చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఆయన ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అవ్వడం జర వల్ల ఆ కార్యక్రమం అక్కడితో ఆగిపోయింది. దాన్ని పలు దఫాలుగా మన కమిషనర్ గారికి అర్జీల రూపంలో మనం మన యూనియన్ తరపున చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు అది కార్యరూపం దాల్చలేదు. అలాగే కార్మికులపై వేధింపులు, ముఖ్యంగా సెక్రటరీలు, మేస్త్రులు మరియు శానిటరీ ఇన్స్పెక్టర్లు, ఎస్ఎస్లు వీరందరి వేధింపులు కూడా తీవ్రతరమైనాయి. మహిళలను చూడకుండా వాళ్ళని వాహనాలకు చెత్త లోడ్ చేయించడం, వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద కాలువల్లో దింపించి వాళ్ళని పని చేయించడం ఇది చాలా దుర్మార్గమైన చర్య. అలాగే ఎన్నోసార్లు మేము అడుగున్నాం, గతంలో పని మనం పనిచేస్తూ చనిపోయినటువంటి వాళ్ళకి కుటుంబాలకి ఎక్స్గ్రేషియా గురించి మన యూనియన్ ఎన్నోసార్లు పలు దఫాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్యక్రమాల్ని నిర్వహించింది.
అని ఇంతవరకు కూడా కార్యరూపం దాల్చలేదు. ఎక్స్గ్రేషియా అనేది వాళ్ళ కుటుంబానికి కనీసం అతను మనం మనకు చేసిన సర్వీస్కి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించుకుంటే ఈ ఈ స ఈ సమ్మెను ఈ తీవ్రతరం చేస్తామని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు.
కార్మికులము. మాకు ఇళ్ళ స్థలాలు ముందు ఇళ్ళ స్థలాలు ఇళ్ళ బాడుగులు కట్టుకోలేకపోతున్నాము. ఇక్కడికి వచ్చే జీతం మాకు ఇరవై వేలు. ఆ ఇరవై వేలల్లో కూడా మూడు వేలు పట్టుకుంటారు. మూడు వేలు పట్టుకుంటే పద్దెనిమిది వేలు. సెలవులు పెడితే ఏం జీతం లేదు. అట్లాగా ఆ జీతం మేము పది రూపాయలు వడ్డీలకి, ఇరవై రూపాయలు వడ్డీలకి అట్ట తెచ్చుకొని ప్రతి నెల మేము అవి ఇంటి బాడుగులు కట్టుకుంటున్నాము. బిడ్డలకు అన్నం, చదువులకి ప్రైవేటు స్కూళ్ళల్లో చదివించినా కానీ వాళ్ళకి పుస్తకాలు అవి తీసిచ్చే స్థితిలో లేని లేని పరిస్థితి ఉంది. అలాగే మాకు ఇళ్ళ స్థలాలు, ఈఎస్ కార్డు, ఈఎస్ కార్డుకి మేము అప్లై మేము మా డబ్బులు అయితే పట్టుకుంటున్నాం కొన్ని సంవత్సరాల నుంచి. కొన్ని సంవత్సరాల నుంచి మా జీ మా డబ్బు మా జీతంలో కట్ చేస్తుండ్రు. కానీ మాకు ఈఎస్ కార్డు ఎక్కడ ఏ హాస్పిటల్లో చూడడంలా. ఈ నెల్లూరుకి ప్రత్యేకంగా ఈఎస్ హాస్పిటల్ మాకు ప్రత్యేకంగా నిర్మించాలని మేము అడుగుతున్నాము. అలాగే బ్యాంకీ రుణాలు పది రూపాయలు ఇరవై రూపాయలు వడ్డీలకు తెచ్చుకోకుండా బ్యాంకు రుణ రుణాలు మాకు బ్యాంకులలో బ్యాంకు మేనేజర్లతో మాట్లాడి, ఇంతకుముందు ఉన్న కమిషనర్ గారు మాకు అన్నీ మాట్లాడి ఇంకా ఇస్తారనంగా ఆయన ట్రాన్స్ఫర్ అయ్యారు. అలాగే ఇప్పుడు ఉండే కమిషనరు సార్కి కూడా మేము మనవి చేస్తున్నాము, మాకు బ్యాంకు రుణాలు ప్రతి ఒక్కరికి ఇప్పించాలా మా జీతంలో కట్ చేసుకొని. అలాగే ఈ సెక్రటరీలు వాళ్ళు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఎస్లు మా మీద దౌర్జన్యాలు చేస్తుండ్రు. వాళ్ళు ఏంటంటే మా మా మాట తోలనాడి మాట్లాడుతుండ్రు, ఎట్టంటే అటు మాట్లాడుతుండ్రు. ఒక పారిశుద్ధ కార్మికులమని మమ్మల్ని లెక్కలో లేకుండా మాట్లాడుతుండ్రు. కాబట్టి అవి కూడా మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకొని మీరు మాట్లాడాలా. అలాగే మేము కోరుకుంటున్నాము, ఈ ప్రతి ఒక్క మున్సిపల్ కార్మికులు ప్రతిదీ మాకు కల్పించాలని మనం చేస్తున్నాం.